ఏరియా 3-4 మండలాల నుంచి.
నా పేరు డాక్టర్ తిరుపతి, రామాయంపేట పశు వైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను. ప్రస్తుతము బర్డ్ ఫ్లూ కార్యక్రమం గురించి మానిటరింగ్ ఆఫీసర్గా చేస్తున్నాను. అయితే ఈరోజు మన రామాయంపేట, నార్సింగి, నిజాంపేట మండలం పశు వైద్యాధికారుల సమక్షంలో ఈ ప్రాంతంలో గల పౌల్ట్రీ ఫార్మర్స్ను తీసుకొని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే బర్డ్ ఫ్లూ అనేది జరగకుండా మన రాష్ట్ర ప్రభుత్వము మనకు బర్డ్ ఫ్లూ రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి ఈ పౌల్ట్రీ ఫార్మర్స్కి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి అని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశానుసారంగా ఈరోజు ఈ 3 మండలాల పౌల్ట్రీ ఫార్మర్స్ అందరినీ ఇక్కడికి పిలుచుకొని వారికి తెలియజేశాము. బర్డ్ ఫ్లూ అంటే చాలా తీవ్రమైనది కావున దాని ద్వారా తీవ్ర నష్టం జరుగుతుంది. మరియు ఈ వ్యాధి జూనోటిక్ వ్యాధి కావున, జూనోటిక్ అంటే అవి మనుషులకు కూడా ఈ వ్యాధి వస్తుంది కావున దీనిపై ముందు జాగ్రత్త చర్య తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అట్లాగే పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా మేము తెలియజేశాము. ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా వెంటనే వారి మండల పశువైద్యాధికారి గారికి తెలియజేసినచో తగు చర్యలు తీసుకుంటారు. కావున మీరు ఏం తెలియచేయకుండా ఎలాంటి చర్యలు మీరు చేసుకోవద్దని, ఎలాంటి ట్రీట్మెంట్ కానీ ఏది కానీ చేసుకోవద్దని, అలాగే ఆ పౌల్ట్రీ బర్డ్స్ని తీసేయవద్దని, మీ మండల పశువైద్యాధికారుల ద్వారానే ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకోవాలని, మళ్ళీ ముందు జాగ్రత్త చర్యగా అవి రాకుండా మీరు అవి అన్నింటికీ జాగ్రత్తగా ప్రతి ఎక్కడికి డిస్ఇన్ఫెక్టెంట్స్ అని ఉంటాయి, అన్నీ మంచిగా వాడుకోవాలి పౌల్ట్రీ ఫామ్లలో. కావున ఈ బర్డ్ ఫ్లూ రాకుండా ముందుగా మన ప్రభుత్వం చర్య స్టార్ట్ చేసింది. కావున మీరు ఇది గ్రహించి చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాను.